హలో అండి అందరికీ, నేను మీ లక్ష్మిని. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సో మీరు అనుకున్నట్లుగా అయితే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయండి. సో ఈరోజు అయితే ఒక మంచి I mean scenatic place అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ప్లీజ్ ఎక్కడ కూడా వీడియోని అయితే స్కిప్ అవ్వకుండా చూడండి. సో ఇప్పుడు మేము వెళ్ళే లొకేషన్ ఏంటంటే జూదండి. ఇంకా అక్కడే టెంపుల్ కూడా ఉంది. సో టెంపుల్ కూడా విజిట్ చేయడానికి వెళ్తున్నాము. సో మా ప్లేస్ నుంచి వెళ్ళటానికి టూ అవర్స్ పైనే పడుతుందండి. So one one five miles ఉందండి మొత్తం టోటల్గా అయితే. సో టూ అవర్స్ అయితే చూపిస్తుంది. సో మేము ఇది వెళ్ళటానికి ఏంటంటే I mean highway నుంచి వెళ్ళొచ్చు, లేదంటే హైవే అవాయిడ్ చేసి వెళ్ళొచ్చు అండి. హైవే అవాయిడ్ చేస్తే మనకి విలేజ్ నుంచి అయితే రూట్ అయితే చూపిస్తుందండి. సో ఇప్పుడు మనం వెళ్తుంది అదే రూట్లో అండి. చూసారు కదండి ఫామ్ హౌస్, ఇంకా ఎంత మంచి సీనటిక్ ప్లేస్ ఉందంటే అంత మంచిగా ఉన్నాయండి. సో ప్లీజ్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండి. చూసారు కదండి ఫామ్ హౌస్లు ఎంత మంచిగా ఉన్నాయంటే అంత బాగున్నాయండి. సో ఇవి చూడటానికి మేమైతే ముందైతే వేరే రూట్ వెళ్ళి మళ్ళీ తిప్పుకొని ఒక మళ్ళీ రివర్స్ అయ్యి ఈ రూట్కి అయితే వచ్చామండి. సో సూపర్గా ఉంటాయండి. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దండి వీడియో మాత్రం. సో మేము వెళ్ళే ప్లేస్ జూకి అనుకున్నామండి మెయిన్ అయితే. సో మాకు జూ చూసినట్లుగా అంటే అంత మంచిగా వర్త్ అనిపించలేదండి. సో బట్ దానికంటే టెంపుల్ అండ్ ఈ సినటిక్ సో రోడ్ ట్రిప్ లాగా అనిపించిందండి, అంత మంచిగా అనిపించింది. సో మేము మార్నింగ్ అయితే అబౌట్ ఎయిట్ ఓ క్లాక్ అలాగే స్టార్ట్ అయ్యామండి. సో బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్కి కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో నుంచి వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ బయట కూడా మనకి ప్రాపర్గా ఫుడ్ అనేది అవైలబుల్లో ఉండదు కదా అనేసి. సో ఇప్పుడు చూసారు కదండి, సమ్మర్ కదా, అందరు రోడ్ ట్రిప్స్ ఇలా అయితే ఫుల్గా ప్లాన్ చేస్తారండి. సో అందుకే మనకి రోడ్స్ మీద ఎక్కువ బైక్స్ అలా కనిపిస్తూ ఉంటాయండి. ఈవెన్ వీడియోలో కూడా ఉంటాయి మీరు చూస్తే మాత్రం. సో ఇంకా కొంచెం ఆగిన తర్వాత ఒక వన్ అవర్ అలా ఆగిన తర్వాత ఇంకా పాప్కార్న్ అయితే తింటున్నారండి. సో మేము కూడా అలా తింటూ ఇంకా ట్రావెల్ అయితే చేస్తూ ఉన్నాము. సో పాపం ఎర్లీ మార్నింగ్ అయ్యేకి పిల్లలైతే మాత్రం ఇద్దరు I mean అంత యాక్టివ్గా లేరండి. సో ఇద్దరు సైలెంట్గా కూర్చొని ఉన్నారు. సో ఫస్ట్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో టెంపుల్ చూసారు కదండి, హిందూ టెంపుల్ అని ఉందండి తల్సా మేము వెళ్ళిన ప్లేస్ మాత్రం. సో సూపర్గా ఉందండి. సో మేము ఉంటున్న ప్రజెంట్ ఈ సిటీలో మాత్రం చిన్నదండి టెంపుల్, బట్ ఇలా లేదు గోపురమే. సో మీరు ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమవుతుంది. సో ఇది టెంపుల్ అయితే సూపర్గా ఉందండి. చూసారు కదండి, అందరూ స్వాములను కవర్ చేశారండి. సో నాకైతే అమ్మవారు అయితే చాలా ఇష్టం అండి. బట్ సో ఫైనల్గా అయితే ఇక్కడైతే మంచి రూపంలో కనిపించిందండి, సూపర్గా ఉంది. సో చూసారు కదండి టెంపుల్ ఎంత నీట్గా, I mean ఎంత మంచిగా ఉందో చూడండి అండి. సో ఇదైతే బాగా పెద్దగా ఉందండి టెంపుల్ కూడా. సో యాక్చువల్గా మేమైతే అసలు ప్లాన్ లేదు టెంపుల్కి, బట్ మాకు ఇంత మంచిగా ఉంటుందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో బట్ వేరే ఫ్యామిలీ వాళ్ళు, మా ఫ్రెండ్స్ వాళ్ళు డిలే అయ్యారు కొంచెం వర్క్ వలన. సో వాళ్ళ కోసం వెయిట్ చేసే బదులు ఇంకా టెంపుల్ విజిట్ చేయొచ్చు కదా ఈ గ్యాప్లో అనేసి, సో అలా అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి. సో సూపర్గా అనిపించింది. మేమైతే ఫోర్ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళామండి. సో బాగా అనిపించింది మాకైతే. సో డే అనేది మంచిగా స్పెండ్ చేసినట్లు అనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడైనా ఇంకా వింటర్ స్టార్ట్ అయితే మాత్రం పిల్లల్ని ఎక్కడికి తీసుకొని మనం ఇలాగ అవుట్ సైడ్కి అయితే వెళ్ళలేమండి. సో అందుకనేసి అట్లీస్ట్ ఈ ఉన్న టూ మంత్స్ అయినా కొంచెం మంచిగా ప్లేసెస్ కవర్ చేద్దామని అనుకుంటున్నాము. బట్ I hope చూడాలి ఎలా ఉంటుందో ఏంటో కానీ. సో మీరు కూడా మిస్ అవ్వకుండా మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. సో that మీరు కూడా మంచిగా అన్నీ అయితే వీడియోస్ అయితే చూడొచ్చండి. సో చూసారు కదా ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉందండి ప్లేస్ మాత్రం. అసలు మేమైతే ప్లాన్ లేకుండా వెళ్ళామండి. సో బట్ ఆ రోజైతే తొలి ఏకాదశి అండ్ ఆ దేవుడే మమ్మల్ని రప్పించారనుకున్నామండి. సో సూపర్గా అయితే జరిగిందండి ఆ దర్శనం అయితే. సో చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత పక్కనే బుద్ధిస్ట్ టెంపుల్ అనేది ఉందండి. సో ఎలాగో పక్కనే కదా అనేసి అది కూడా చూద్దామని వెళ్తున్నామండి. సో చూసారు ఆ రోడ్ సైడ్ అయితే పియర్స్, ఆపిల్ ట్రీస్ ఫుల్గా ఉన్నాయండి. మేమైతే కొన్ని తెంపుకున్నాము కూడా. సో మేము వెళ్ళేసరికి ఇదైతే క్లోజ్ అయిపోయిందండి. సో బయట అవుట్ సైడ్ వ్యూ అయితే చూసామండి. ఇదంతా అవుట్ సైడ్ అండి. సో అవుట్ సైడ్ కూడా అయితే సూపర్గా ఉందండి. ఇంకా ఫొటోస్ అలాగైతే దిగాము. సో అక్కడే బాగుందండి ప్లేస్ కూడా చూసారు కదా. సో బుద్ధిస్ట్ది అయితే ఎంత పెద్దగా ఉందో చూసారు కదా. ఈవెన్ నేను వీడియో కవర్ చేయడానికి కూడా సరిపోనంత ఉందండి ఫోన్లో. సో చాలా బాగా అనిపించిందండి. సో ఇలా పైకి చూస్తుంటే మాత్రం సో ఒక మంచిగా ఫీల్ అనేది వచ్చిందండి ఇలా చూస్తూ ఉంటే మాత్రం. సో ఇంకెలాగో మేము ఫుడ్ అనేది క్యారీ చేసామండి. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. సో ఇంకా అక్కడే లంచ్ కూడా ఫినిష్ చేసుకొని ఇంకా జూకి అయితే వెళ్ళామండి. సో జూ అయితే నాకు అంతగా ఏమీ అనిపించలేదండి, బట్ వర్త్ అనిపించలేదు. బట్ ఓకే, ఇంకా పిల్లలతో వెళ్ళాము కదా, సో ఏదో అలా చూసామంటే చూసామన్నట్లయింది. బట్ మాకైతే అక్కడి నుంచి అయితే జస్ట్ మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ ట్రావెల్ అండి. సో జూకి అయితే ఒక ట్వంటీ మినిట్స్ మళ్ళీ ఇంకా వచ్చేసి, సో జూ ఇదంతా ఎంట్రన్స్ అండి. చూసారుగా పార్కింగ్ అయితే ఫుల్గా ఉంది. అసలు భయంకరంగా ఎండ ఉందండి. ఇంకా మా వాడైతే గ్లాసెస్ పెట్టుకొని ఇంకా క్యాప్ ఫుల్గా అయితే బందోబస్తుగా వచ్చామండి. ఎందుకంటే ఇక్కడ ఎండ కూడా చెప్పేంగా ఉంది, చాలా కష్టం అండి ఇక్కడ ఎండకు మనం ఉండాలంటే. ఈవెన్ మనకు బన్నులాగా అనిపిస్తుంది. సో ఇదంతా ఎంట్రన్స్ అండి, సూపర్గా అనిపించింది.
సో ఇక్కడ షాక్ ఏంటంటే తెలుసండి, బంతి పూలు అనేది ఉందండి. సో ఈవెన్ నేను వీడియోలో కవర్ చేసి అనుకుంటానండి. ఇవంతా వచ్చేసరికి స్టార్టింగ్లో కొన్ని టాయ్స్ అలా పెట్టారండి. సో ఇంకా మా వాళ్ళైతే అలా ఆడుతూ ఉన్నారు. సో ఇక్కడైతే చూసారు కదండి. సో ఇంకా చూ వాళ్ళిద్దరు చూడండి యాక్షన్స్ ఎలా చేస్తున్నారు, ఆడుకుంటూ ఉన్నారు. సో నేను బంతిపూలు అన్నాను కదండి, చూసారు కదా అక్కడ వీడియో హైలైట్ చేశాను. సో బంతిపూలు కూడా ఉన్నాయండి. సో పెద్దది ఏంటంటే అక్కడ చూసింది ఎలిఫెంట్, టైగర్ అండి. ఇంకా మిగతా ఏవి చూసేంత విధంగా అయితే లేవండి. సో ఈవెన్ నేను వీడియో ఇది పోస్ట్ చేసినా కానీ మీరు అనుకుంటారు దేనికంటే హైదరాబాదు ఎక్కడో జూలు బాగున్నాయి అంటారు. అందుకనేసి నేను ఫుల్గా అయితే కవర్ చేయలేదండి. జస్ట్ నాకు ఆ టెంపుల్, ఆ సీనటిక్ ప్లేస్ కవర్ చేద్దామని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా చూస్తారనేసి అంతే అండి. సో ఎందుకంటే అంతా కవర్ చేయలేదండి జూవి, నాకంతా I mean నార్మల్గా అన్నీ నార్మల్గానే ఉన్నాయి, చిన్న చిన్నవి అండి, అందుకే మొత్తం పోస్ట్ చేయలేదు. సో ఇక్కడ మాత్రం ఎండకైతే తిరగాలన్నా కష్టం అండి, చాలా భయంకరంగా అనిపించింది. సో ఇంకా పికాక్ అయితే ఒకటైతే కనిపించిందండి. సో మేము వెళ్ళింది ఏంటంటే ఆఫ్టర్ లంచ్ తర్వాత వెళ్ళాం కదండి. So about one o'clock అలా అయింది టైం అయితే మేము వెళ్ళినప్పటికీ. సో మేబీ ఆ టైంకి అనుకుంటా అండి యానిమల్స్ అన్నీ నిద్రపోతున్నాయి అనుకుంటా అండి, రెస్ట్ మోడ్లో ఉన్నాయి. సో ఎప్పుడైనా మనం జూకి వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఆఫ్టర్ నైన్ ఓ క్లాక్ అయినా వెళ్ళాలండి. సో అప్పుడు ఏంటంటే ఫుడ్ పెడతారు కాబట్టి బాగా యాక్టివ్గా ఉంటాయండి. సో అవి కదులుతూ అలా అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం పిల్లలు ఎంజాయ్ చేస్తారు. సో లేదంటే ఇంకా మనకి ఈవినింగ్ టైంలో అయినా కొంచెం బాగుంటుందండి. సో అన్నీ ఆ టైంలో ఏంటంటే నిద్రపోతున్నాయి అనుకుంటాండి, అస్సలు ఏమి సౌండ్ లేదు, ఎక్కడెక్కడో ఉన్నాయండి. సో అందుకే ఇంకా నేను ప్రాపర్గా వీడియో కూడా అయితే ఇంకా షూట్ చేయలేకపోయానండి. సో అన్నీ కామ్గా ఉన్నాయి, ఈవెన్ తీసినా కూడా యూజ్ లేదన్నట్లు అయిపోయింది. సో ఇంకా పెద్దవి ఏంటంటే టైగర్స్ అండి, అంతే అండి. జూ అయితే అలా ఉంది. సో అక్కడైతే జిరాఫీలు కూడా ఉన్నాయి. సో మీరు మాత్రం ఎవరైనా కానీ I mean ఏమైనా ప్లేస్కి వెళ్తున్నామంటే సమ్మర్లో మాత్రం సో ప్రికాషన్స్ అయితే తీసుకుని వెళ్ళాలండి, లేదంటే చాలా కష్టం. పాపం మా చిన్నోడైతే ఎండకైతే అప్పటికి గ్లాసెస్ క్యాప్ కూడా పెట్టుకున్నాడు, ఈవెన్ సన్ స్క్రీన్ కూడా పెట్టుకున్నాడు. బట్ కొంచెం కష్టంగా అయితే అయ్యాడు పాపము. సో లేటర్ కొంచెం సేపు తాగిన తర్వాత ఇంకా కొంచెం యాక్టివ్ అయ్యాడండి, కొంచెం గాలి వస్తుంటే. సో కొంచెం అయితే ఇక్కడ సమ్మర్ కూడా కష్టమే అండి తిరగాలంటే మాత్రం, బట్ ఇంకా చూడాలన్నట్లు వెళ్ళామంతే. సో ఈ వీడియో అయితే నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, నేనైతే జూది అయితే మాత్రం హైలైట్ చేసి ఏం పెట్టలేదండి, జస్ట్ ఏదో నాలుగు క్లిప్స్ యాడ్ చేశాను అంతే. సో ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అండి వీడియోకి. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకా రికమెండ్ అవుతుందండి. అది వచ్చేసరికి సిటీవి ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అండి. Thank you for watching this video.